జీవితంలో మనల్ని ఎక్కువగా గాయపెట్టేది ఏమిటో తెలుసా? అవమానం. ఎవరైనా మన విలువను తగ్గించేలా మాట్లాడితే మనసు కారిపోతుంది. అవమానం అనేది మనల్ని ఆపడానికి కాదు, మనల్ని మార్చడానికి వస్తుంది. ఇతరులు మనల్ని చిన్నది చేయడం ఆపించలేము, కానీ మాటల్ని మనం ఎలా తీసుకుంటామో మన జీవితం నిర్ణయిస్తోంది. ఎవరైనా సరే మీ వల్ల కాదు అంటే నవ్వండి. ఎందుకంటే ఏదో ఒక రోజు వాళ్ళు ఆ మాటను వెనక్కి తీసుకుంటారు. అవమానాన్ని మనం రెండు విధాలుగా తీసుకోవచ్చు. ఒకటి గాయంగా, రెండు బలంగా. గాయమైపోతే పడిపోతారు. అదే బలమైపోతే పైకి లేస్తారు. మీ విలువను మీరే నిర్ణయించాలి. ఎవరి మాట, ఎవరి అవమానాలు కూడా, ఎవరి విమర్శలు కూడా మీ ప్రయాణాన్ని ఆపలేవు. కష్టపడి రాత్రి పగలు శ్రమించండి. వాళ్లకు సమాధానం మాటలతో కాకుండా మీ విజయంతో తెలియజేయండి. అవమానం వస్తే దిగులు పడకండి. దీనికి బదులుగా మరింత బలంగా, మరింత ధైర్యంగా ముందుకు సాగండి. అదేవిధంగా ఎందుకంటే అవమానాన్ని తిప్పికొట్టే అత్యుత్తమ మార్గం మీ గొప్ప విజయమే. మనస్సులో వచ్చిన మంటలా పడుతుంది. జీవితంలో ఇదొక్కటే నిజం. మన మీద నవ్వే వారికి ఆపలేం, కానీ ఏదో రోజు వాళ్ళు ఆ తప్పు అన్నమాట నిరూపించగలుగుతాము. మీ మనసుని ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఆలోచించడం మొదలుపెట్టండి. మీకున్న బలమే మరింత ధైర్యాన్ని తీసుకొస్తుంది. అదేవిధంగా మీలో ఉన్న శక్తి బయటకు వస్తుంది. ఏదో ఒక రోజు మీరు ఎక్కడో పైకి ఎదిగినప్పుడు నిన్న మీ మీద నవ్విన వాళ్ళు ఇవాళ మీ ఎదుట మౌనంగా నిలబడే వారికి తిప్పికొట్టిన శిక్ష అవుతుంది. అవమానం వచ్చిన ప్రతిసారి కూడా మీరు మీలో ఇలా చెప్పుకోండి: నీ మాటలు నన్ను ఆపవు, నా విజయం నిన్ను మౌనం అవుతుంది. ఎవరైనా మన ముందే చిన్న చూపు చూస్తే, మనలో ఉన్న విలువను వారు అర్థం చేసుకోలేకపోతే మన హృదయం టటుక్కుమని విరుగుతుంది. కానీ వినండి, మీ మనసు బలహీనమైనది కాదు. మీరు ఎంతో విలువైన వారని దానికి సాక్ష్యం. అదేవిధంగా మరింత ధైర్యంగా ముందుకు సాగండి. ఇకపై అవమానం వచ్చినప్పుడు కన్నీళ్లు కార్చకండి. ఆ ఒక్క కన్నీరు మీకు బలం కావాలి. మీకు నొప్పి ఇచ్చిన మాటలే మీ ప్రయాణానికి కొత్త అడుగులు కావాలి. మీ విలువను మీరే తెలుసుకోండి. మీ ప్రయాణం మీకే చెందింది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. అవమానాన్ని గాయంగా కాకుండా ఏదో ఒక రోజు నేను మారుతాను, నా విలువను ప్రపంచానికి చూపిస్తాను అనే సంకల్పంగా మార్చుకోండి. మీరు ఒంటరిగా ఉన్నా మిమ్మల్ని నమ్మండి. ఎందుకంటే మీరు పడిన కష్టం ఏదో ఒక రోజు మిమ్మల్ని పిలుస్తోంది. నిన్న మీరు పడిపోయి ఉండవచ్చు, కానీ తప్పు జరిగి ఉండవచ్చు. విజయం దూరంగా కనిపించి ఉండవచ్చు. కానీ గుర్తుంచుకోండి, నిన్నటి ఓటమి రేపటి విజయానికి అడ్డంకి కాదు. నిన్న అడుగులు పెద్ద మార్పులు తీసుకువస్తాయి. ఒక్కరోజు కష్టపడితే ఫలితం రాదు. ప్రతిరోజు ప్రయత్నిస్తే ప్రపంచమే మీ వైపుకు తిరిగి వస్తోంది. గుర్తుంచుకోండి, ఇవాళే మీరు మొదలు పెడితే రేపు మీరు మీ విజయంలో మీరు మెరిసిపోతారు. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకు సాగాలి. మీకు ఉన్న బలమే మీ సంకల్పం, మీ శక్తి. మీలో ఉన్న అన్ని శక్తులు బయటకు వస్తాయి. తప్పకుండా అందరూ.